నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Love jihad, land jihad, థూక్ జిహాద్, ఇలా అనేక జిహాదీ మార్గాలు ఉన్నాయి అని చెప్పినప్పుడు కొందరు కుహానాలు అసలు జిహాదీకి అర్థం తెలుసా, ఎందుకు ఇలాంటి వీడియోలు చేస్తున్నారు అంటూ బెదిరిస్తూ ఉంటారు. మరి పండ్ల మీద ఉమ్మేయడం, తినే ఆహారంలో ఉమ్మేయడం, లేదా ఆఖరికి సెలూన్లో ఫేషియల్ చేసుకుంటూ కూడా ఉమ్మేయడం, దీన్ని ఏమని చెప్పాలి? థూక్ జిహాద్ ఉందని చెప్పాలా, లేదని చెప్పాలా? ఇక ఎవరైతే కాల్ చేస్తున్నారో ఆ మూర్ఖుల కోసం నేను ముందు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. వీడియో చూసారు కదా, అది థూక్ జిహాద్ అంటే మనకేం తెలుసు? ఏమంటారు, స్టైల్ స్టైల్ హెయిర్ కట్లు చేయించుకోవాలని, సూపర్గా ఫేషియల్స్ చేయించుకోవాలని సెలూన్లకు వెళితే, ఒకప్పుడు ఎవరి చేతి వృత్తులు వాళ్ళు చేసుకునేవారు కాబట్టి ఎంతో కొంత చేతి వృత్తుల వాళ్ళు నియమ నిబంధనలతో శుచి శుభ్రాలతోటి వారి వారి పనులు పూర్తి చేసేవాళ్ళు. పొద్దున్నే లేచి ఆ సెలూన్ షాపులైనా లేకపోతే ఇంకొకటైనా మొత్తం ఊడ్చి కడిగి ముందు ముగ్గేసుకొని దీపారాధన చేసిన తర్వాతే షాప్స్ ఓపెన్ అయ్యేవి. కానీ ఇప్పుడు ఇందులోకి కూడా అన్యమతస్తులు ఇబ్బడి ముబ్బడిగా చేరిపోయారు. చేరిపోయి అసలు చేతి వృత్తి చేసే వాళ్ళకంటే కూడా, ఈ వృత్తి నైపుణ్యం చేసే వాళ్ళకంటే కూడా ఇతర మతస్థులు ఎక్కువైపోయారు. ఈ నేపథ్యంలో కొందరు ఇస్లామిక్ మూర్ఖులు థూక్ జిహాద్ను అనుసరిస్తూ కాపీర్లను ఏదో మేము బాగు చేస్తున్నామనే ఏమంటారు ఆలోచనతో దరిద్రపు విషయాలను, దరిద్రపు పనులు చేస్తున్నారు. ఆ వీడియో చూస్తుంటే వాడిని చెంప మీద నుంచి కొట్టినా కొడక కుసో అందరం నీ మొహం మీద తుప్పు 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 అని ఉమ్మేస్తామని అలా అనిపించింది. ఛీ, ఇంత దరిద్రాలేంద్రా మీరు? తినేదాని మీద ఉమ్మేయడేంది, ఎదుటోడికి ముఖం మీద ఉమ్మేయడేంది, అసలు మీ ఆలోచన ఏంద్రా? ఆ ఉమ్ము లాలాజలం వల్ల ఎన్ని రోగాలు వస్తాయో తెలుస్తోందా మీకు? మీరు చేసే పని వల్ల ఎందరు అనారోగ్య పాలవుతారో అర్థమవుతుందా మీకు? ఎవడిలాంటివి చేయమని చెప్పింది? పిచ్చి ఆలోచనలు, పిచ్చి మతోన్మాదాలు, పిచ్చి చేష్టలతోటి మీరు చేస్తున్న పనుల గురించి మాట్లాడే వాళ్ళను బెదిరించుకుంటూ బ్రతికే మీవి ఒక బ్రతుకులేనా?
ఇప్పుడు మాట్లాడండి, థూక్ jihad లేదు అనేవాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఏం మాట్లాడతారు? నేను చెప్పిన మాటల్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియచేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.